అందరికీ నమస్తే అండి. Marri Rajashekar గారు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ. ఆయన గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, స్వతంత్రంగా ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పనిచేశారు. సో ఆయన వైసీపీలో సుదీర్ఘకాలం నుంచి కొనసాగుతున్నారు. ఆయనకు గత 2 ఎన్నికల్లో వైసీపీ సీట్ ఇవ్వలేదు. 2019 ఎన్నికల్లో ఆయనకు సీట్ ఇవ్వలేదు. ఆయన ఇన్ఛార్జ్గా ఉన్న చిలకలూరుపేట నియోజకవర్గాన్ని విడదల రజనీ గారికి ఇచ్చారు. 2024లో Marri Rajashekar గారికి ఇస్తారేమో అనుకుంటే ఆయన్ను కాదని మరొకరికి ఇచ్చారు. సో దాంతో కాకపోతే ఎమ్మెల్సీ ఇచ్చారు రాజశేఖర్ గారికి ఎన్నికలకు ముందు. నిజానికి ఆయనకి 2019లో సీట్ ఇవ్వకుండా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కానీ ఏదో 2024 ఎన్నికలకు కొన్ని నెలల ముందు అనుకుంటా Marri Rajashekar గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు, మంత్రి పదవి అయితే ఇవ్వాల. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన కేడర్కు ఆయనకు వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా పనులు జరగలేదు, వేధింపులు ఎదురయ్యాయి, కేసులు ఎదురయ్యాయి అనేది వాస్తవం. వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ వాళ్ళు పాపం ప్రతిపక్షంలో ఉన్నట్టు హీనంగానే ఉండాల్సి వచ్చింది, భయపడుతూ భయపడుతూ కేసులను ఎదుర్కోవాల్సి వచ్చింది. సో ఆ కేడర్ని కాపాడుకోలేక ఒకానొక సందర్భంలో రాజశేఖర్ గారు చాలా ఒత్తిడి ఎదుర్కొన్నారు. ఒకానొక దశలో ఎన్నికలకు ముందే టీడీపీలోకో జనసేనలోకో వెళ్ళిపోవాలనుకున్నారు. కానీ పార్టీ మీద అభిమానమో లేదా ఏం రీజనో ఏంటో తెలియదు కానీ ఆయన వైసీపీలోనే ఉన్నారు. కానీ ఎన్నికల తర్వాత ఈ మధ్య విడదల రజనీ గారికి మళ్ళీ చిలకలూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చారు. విడదల రజనీ గారిని గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేశారు, ఆమె ఓడిపోయారు. ఓడిపోయాక మళ్ళీ ఈ మధ్య ఒక నెల రోజుల కిందట మళ్ళీ ఆమె పాత నియోజకవర్గాన్ని, ఆమె అక్కడ సరిగ్గా పనిచేయట్లేదు, ఆమె ఎమ్మెల్యేగా అక్కడ విఫలమయ్యారు, ఆమె అక్కడ మళ్ళీ పోటీ చేస్తే ఓడిపోతారనే కదా ఆమెను మార్చారు 2024లో. సో అప్పుడు ఓడిపోతారని చెప్పిన ఆమెకి మళ్ళీ ఇప్పుడు ఇన్ఛార్జిగా ఎలా ఇస్తారు? అది పార్టీలో నిర్ణయాత్మక తప్పిదం. సో అది అక్కడ క్యాడర్ కొంతమందికి నచ్చట్లా. కానీ రజనీ గారు వర్గం మాత్రం మేము నియోజకవర్గం మారం, మేము ఇక్కడే ఉంటామని గట్టిగా పట్టుకున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు, ఎందుకులే పార్టీ అక్కడైనా ఉన్నాయని. సో ఆమెకు ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ విభేదాలు మళ్ళీ మొదటికి వచ్చాయి. సో అప్పటి నుంచి రాజశేఖర్ గారికి పార్టీ కార్యక్రమాల్లో కూడా అవకాశం ఉండట్లేదు. సో దాంతో ఆయన వర్గం మళ్ళీ సైలెంట్ అయిపోయింది. సో ఇప్పుడు వేరే పార్టీలోకి వెళ్ళే ఒత్తిడి ఆయన మీద ఉంది. ఆయనకు క్యాడర్ అయితే చెప్తున్నారు, ఆయన కూడా ఆలోచిస్తున్నారు. నిన్న మొన్న రకరకాల సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి ఆయన పార్టీ మారిపోతున్నారు అని. సో నాకు తెలిసినంత వరకు 90% ఆయన పార్టీ మారడం వాస్తవమే, 90%. అయితే డేట్ చెప్పలేము, ఎప్పుడు మారుతారనేది చెప్పలేము. ఆయన వైసీపీలో అయితే దాదాపుగా ఉండే పరిస్థితి ఇంకా లేదు, దాదాపుగా పార్టీకి ఆయనకి తెగిపోయింది. కానీ విడదల రజనీ గారికి మళ్ళీ చిలకలూరుపేట ఇన్ఛార్జ్ ఇచ్చాక పూర్తిగా తెగిపోయినట్లు లెక్కించవచ్చు. సో ఇప్పుడు ఆయన పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు, క్యాడర్ని సంప్రదిస్తున్నారు. సో టీడీపీలోకి వెళ్తారా జనసేనలోకి వెళ్తారా అనేది కొన్ని చర్చలు సంప్రదింపులు జరుగుతున్నాయి. పత్తిపాటి పుల్లారావు గారు అయితే టీడీపీలోకి ఆహ్వానిస్తున్నారంట, ప్లస్ వాళ్ళిద్దరికి మధ్య బాండింగ్స్ అవి బాగానే ఉన్నాయంటున్నారు.
సో పార్టీ పెద్దలను కూడా ఒకసారి మాట్లాడి వీలైతే రెండు పార్టీల్లో ఏ పార్టీలో జాయిన్ అయితే బాగుంటుందనేది చూసుకొని తనకు కూడా రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో చూసుకొని అప్పుడు పార్టీ మారే ఆలోచనలో ఉన్నారనమాట. సో ఒకవేళ ఆయన పార్టీ మారితే అప్పుడు ఒకవేళ ఆయన జనసేనలోకి వస్తే అక్కడ మూడు పార్టీలకి కూడా గట్టిగానే ఉంటుంది స్ట్రెంగ్త్. మర్రి రాజశేఖర్ గారు ఎంతైనా ఆయన ఇండిపెండెంట్గా గెలిచాడు, ప్లస్ స్ట్రాంగ్ క్యాడర్ ఉంది. సో ఆయనేమో జనసేన, టీడీపీలో ఎమ్మెల్యే పుల్లారావు గారు, అటువైపు వైసీపీలో ఇన్ఛార్జ్ రజనీ గారు, ముగ్గురికి ముక్కోన పోటీ ఉన్నట్టు ఉంటుంది గట్టిగా. లేదా ఆయన టీడీపీలోకి వెళ్తే మళ్ళీ పుల్లారావు గారి దగ్గరే పనిచేయాలి. అది మళ్ళీ ఇప్పుడు బాగానే ఉండొచ్చు, కొన్నాళ్ళు అయ్యాక విభేదాలు రావచ్చు. సో ఏదైనా జరగవచ్చు అనమాట. సో ప్రస్తుతానికైతే రాజశేఖర్ గారు పార్టీ మారడం దాదాపుగా కన్ఫాము. ఎప్పుడు మారతారు, ఏ పార్టీలోకి వెళ్తారనేది చెప్పలేము. మనకున్న సమాచారం మేరకు టీడీపీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయన్నమాట. Thank you.